గత పన్నెండో తారీఖు నుంచి రాష్ట్రంలో లాక్డౌన్ ఉన్నది. లాక్డౌన్ తోటి మరి చాలా షాపులు కానీ హోటళ్ళు కానీ అన్ని బంద్ ఉండడం జరిగింది. మరి ఈ క్రమంలో పేషెంట్ల కోసం వచ్చే హాస్పిటల్ల దగ్గర మీలాంటి వాళ్ళు రోజు వందల మంది ఇబ్బంది పడతా ఉన్నారు తిండి లేక. సరే, ఇక్కడ టౌన్ వాళ్ళ కంటే ఇబ్బంది ఉండదు కానీ దూర ప్రాంతాల నుంచి వచ్చేటువంటి వాళ్ళకి కష్టమవుతుంది. మొన్న నేను గాంధీ హాస్పిటల్ దగ్గర వెళ్ళినప్పుడు వాళ్ళ బాధను కూడా చూడడం జరిగింది. మరి ఆ సందర్భాన్ని చూసినటువంటి మా సోదరుడు కిసాన్ సెల్ జిల్లా అధ్యక్షుల వారు రాజేందర్ గౌడ్ గారు, అదేవిధంగా మా సోదరుడు సుధాకర్ గారు, వీరిద్దరు కూడా అనుకొని ఈరోజు మా సోదరుడు కిసాన్ సెల్ అధ్యక్షుడు రాజేందర్ గౌడ్ గారి బర్త్డే కూడా మరి అందరం కూడా వారికి ప్రత్యేక విషయం తెలియజేస్తా ఉన్నాం. వాళ్ళు ఆలోచించి మేము అక్కడ విషయాన్ని గాంధీ హాస్పిటల్ దగ్గర ఎట్లయితే బయటకు తీయడం జరిగిందో, మరి ఈ బాధ అంతటా ఉంది కాబట్టి అని గుర్తించి వాళ్ళు ఈ రోజు నుంచి ముప్పై తారీఖు దాకా లాక్డౌన్ ఉంది. లాక్డౌన్ ఉన్నన్ని రోజులు ఇక్కడ పేషెంట్లతో పేషెంట్ల కోసం వచ్చినటువంటి వాళ్ళ బంధువులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు మరి భోజన కార్యక్రమం ఈ రోజు నుంచి ప్రారంభిస్తా ఉన్నాం. నిన్న వాస్తవానికి ముఖ్యమంత్రి గారు గాంధీ హాస్పిటల్కి వెళ్ళిండు. మేము అనుకున్నాము హాస్పిటల్కి వెళ్ళిండు కాబట్టి మరి ఏమేమి వరాలు ప్రకటిస్తారు, హాస్పిటల్లో ఉన్న వాళ్ళకి కనీసం బయట ఉండే పేషెంట్లకు బంధువులకైనా ఇంత భోజన వసతి ఏర్పాటు చేస్తాడేమో పోయిండు ముఖ్యమంత్రి గారు అనుకున్నాం, కానీ ఇంతవరకు ప్రకటించలేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, మీకు ఒకటి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. మీరు పది రోజులు పది రోజులను లాక్డౌన్ ఇరవై రోజులు పెంచారు, ఇప్పుడు మళ్ళీ ఎన్ని రోజులు పెంచారో తెలియదు. పేదోళ్ళందరికీ కూడా కనీసం తిండి లేక, ఇంటి అద్దెలు కట్టలేక, తోపుడు పనులు నడుపుకునే వాళ్ళు కానీ, షాపులు నడుపుకునే వాళ్ళు కానీ, ఆటో డ్రైవర్లు కానీ ఇబ్బంది పడతా ఉన్నారు. వాళ్లకు ప్రతి పది రోజులకు పదిహేను వందలు ఉచిత మరి రేషన్ బియ్యం కూడా ఒక్కొక్కరికి ఆరారు ఇస్తారు కదా, వాటితో పాటు నిత్యావసర వస్తువులు ఇవ్వాలని మేము కోరుకుంటా ఉన్నాం. మీరు మీరు పోయినప్పుడు హాస్పిటల్ అన్ని బాగున్నాయి అన్నారు, కానీ మరి ఇవాళ సిటీ స్కాన్లు లేవు, వెంటిలేటర్స్ లేవు, ఆక్సిజన్ సిలిండర్ లేవు, అదే విధంగా బయోమెడికల్ ఇంజనీర్లు లేరు. ఏదన్నా వెంటిలేటర్ కానీ లేదా ఏదన్నా హాస్పిటల్లో ఉన్నటువంటి మంచి సిటీ స్కాన్లు కానీ కనీసం మెయింటైన్ చేయడానికి కూడా స్టాఫ్ లేక మూల పడుతున్నటువంటి పరిస్థితి ఉంది. వెంటనే స్టాఫ్ను కూడా పూర్తి స్థాయిలో ఫుల్ఫిల్ చేయాలి. మూడు నెలలు కాదు, మూడు నెలలకు ఉద్యోగి ఒక నౌకరుదారు వచ్చి కడుపు అంటే కరోనా తెచ్చుకోలేడు, సావుకు ప్రాణాన్ని తెగించలేరు. కాబట్టి పర్మనెంట్ స్టాఫ్ నియమించాలి. బయోమెడికల్ ఇంజనీర్లు, బయోమెడికల్ టెక్నీషియన్స్ ఏవైతే ఈ సిటీ స్కాన్లు కానీ మెయింటెనెన్స్ చేసేటువంటి వెంటిలేటర్ దగ్గర ముఖ్యమంత్రి గారు అటెండర్ ఏదైతే పేషెంట్లు ఉంటారో ఆ పేషెంట్లతో పాటు ఉండేటువంటి వాళ్ళ బంధువులు బయట ఇబ్బంది పడుతూ ఉంటారు. వాళ్ళకు కూడా భోజన వసతి అంతటా ఏర్పాటు చేయాలని మేము ముఖ్యమంత్రి గారిని కోరుతూ ఈ లాక్డౌన్ ఉన్న ఈ ముప్పై తారీఖు వరకు మరి ఈ యొక్క రాజేందర్ గౌడ్ గారికి అదేవిధంగా సోదరుడు సుధాకర్ అన్నకు ప్రత్యేక ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను. అక్కడ మజ్జిగ అన్నాను.
ఓహో, అట్లనా? ఇదొకటి అదొకటి కూర అన్న, రెండు కూరలు.
పేషెంట్లకు వద్దు, పేషెంట్లకు పెడతారు, మీరు తీసుకోండి అమ్మ. పేషెంట్లకు లోపల ఇస్తారు, అక్కడ ఇస్తారు. రండి. ఒక్కొక్కరు
ఇట్రా ఇట్రా
అక్కడ
అన్న కవర్ రామ్మా అమ్మ ఇట్రా.
ఏంటి అది? అమ్మ ఎట్లున్నారు? ఏమైంది ఏమైంది? మంచినీళ్ళు ఇట్లా దొరుకుతానే రేపు నుంచి ఇక్కడ మన స్కూల్లో భోజనాలు పెట్టిస్తున్నాము. ఎందుకంటే లోపల ఉన్న వాళ్ళు పెడతారు కానీ బయట ఉన్న వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. దూరం దూరం నుంచి వస్తారు. మేము పార్టీ తరఫున.